ప్రతిదీ అబద్ధమే. అందుకే మనకి సత్యం కనపడవు. విజయవాడ స్టేషన్ రావడం ఏంటి బుర్రలేని మాట. ఎవడొస్తాడో విజయవాడ స్టేషన్కి మనుషులు వస్తారు. స్టేషన్ వస్తుందా? స్టేషన్ వచ్చింది అంటే కర్త ఎవరు? తెలుగు మాస్టర్ ఉంటే తప్పు పట్టుకుంటాడు, కర్త తప్పురా అబ్బాయి. స్టేషన్ ఎక్కడికి రాదు కదా, అది ప్లాట్ఫారం, అది జడ పదార్థం. అక్కడికి వచ్చాం. కానీ ఇన్ని కోట్ల మంది అనేక స్టేషన్లో దిగుతూ ఉన్నాం. నేను స్టేషన్కి వచ్చాను అనేవాడిని ఒక్కడిని చూడలేదు నేను, నాతో సహా. పొరపాటున అలా అన్నామనుకో ఈయనకి ఏదో అయిందంటారు. అంటే లోకం ఎలా ఉంటుంది అంటే అలవాటు పడిన ధోరణిలో ఉంటుంది. అది పిచ్చా మంచా కాదు, ఇక్కడ అలవాటు పడిన ధోరణిలో ఉంటుంది. అందుకే ఆ అలవాటు ప్రకారం మనం మాట్లాడలేదు కాబట్టి మనం పిచ్చాడి కింద జమ కడతారు. అంతేకాని అది నిజం కాదు. విజయవాడ స్టేషన్ ఎక్కడికి రాదు, ఏ స్టేషన్ ఎక్కడికి రాదు, మనమే ఎక్కడికి వెడుతూ ఉంటాం కదా. ఇలా మనం తిరిగేసి మాట్లాడుతూ ఉంటాం. ఇక్కడ బలహీన క్షణంలో మోసపడడం ఏంటి? ఆ క్షణం బలహీనం కాదు, మనమే బలహీనం. అంచేది ప్రతి క్షణంలోనూ బలంగా ఉండేలా మన మనస్సును మనం నిగ్రహించుకోవాలి. కానీ ఆ క్షణాలని, ముహూర్తాలని, ప్రయాణాలని తిట్టుకుంటూ కూర్చోవడం తప్పు. మనకి ఏదైనా జరిగిందంటే లేచిన వేళ మంచిది కాదు, లేచిన వేళ అన్నీ మంచిదే. నువ్వు తప్పు డ్రైవింగ్ చేసేవాళ్ళు చూసుకోరాదా? ఈ తప్పు డ్రైవింగ్ గురించి మాట్లాడడం. లేచిన వేళ మంచిది కాదు, తోసేయడమే. లేకపోతే ఎవరో శకునం అడ్డం వచ్చింది తోసేయడమే. లేకపోతే బయలుదేరుతుంటే ఎవరో తుమ్మారు, వాడి మీద తోసేయడమే, వాడు ముక్కు కోసేయడమే. అంతేకాని మనం సరిగ్గా ప్రయాణం చేయాలి కదా, మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి కదా. ఇలాగ విశ్వం అనేటువంటి బంగారపు మూత మనల్ని మోసం చేస్తుంది, మనం బలహీనులం కాబట్టి. దాని గొప్పతనం ఏం లేదు అక్కడ. మరి అదే విశ్వం, ఇన్ని ఆకర్షణలు కలిగిన విశ్వం, ఇన్ని రకాల లోహాలు కలిగిన విశ్వం, నవరత్నాలు కలిగిన విశ్వం, నవగ్రహాలు కలిగిన విశ్వం, నవధాన్యాలు కలిగిన విశ్వం ramana maharshi ని మోసం చేయలేకపోయింది, కించిత్తు కూడా మోసం చేయలేకపోయింది. కనీసం గోచి బదులు మేము పట్టుగోచి ఇస్తామండి అని ఒక ఆయన మద్రాసు నుంచి ప్రత్యేకించి స్వయంగా నేసి పట్టుగోచి ఇస్తే, ఈవేళ నువ్వు పట్టుగోచి ఇస్తావు, దాన్ని ఎవడో ఫోటో తీస్తాడు, నాకు ఎందుకు వచ్చిన గొడవ ఇది అన్నాడు. అక్కడి నుంచి పట్టుగోచి వల్ల ఈయనకి ఇది వచ్చిందంటారు. అక్కడి నుంచి నువ్వేమో దాని మీద నీ పేరు రాయమంటావు, దానం ఇచ్చిన వాడు ఊరుకోడు కదా. నీ పేరు రాయమంటావు, నేను ఇచ్చానని తెలవాలంటావు. ఒక ఆయన ఫ్యాన్ దానం ఇచ్చాట, తర్వాత చూశాట ఫ్యాన్ తిరుగుతోంది, ఆయన పేరు కనపట్ల, అందుకని ఫ్యాన్ రెక్కల మీద పేరు రాశాట, పేరు కనపట్ల, అందుకని ఫ్యాన్ తిప్పడానికి వీల్లేదన్నట్ట. మరి ఇంకెందుకు ఇచ్చావు? అదంతే, నా పేరు కనపడాలంటే ఫ్యాన్ తిరగద్దు, నేను ఇచ్చాను కదా అంటే ఈయనకి పేరు కనపడడం ముఖ్యం, ఫ్యాన్ తిరగడం ముఖ్యం కాదు ఎక్కడ. అందుకని దాన్ని తిరస్కరించాడు ఆయన. ఇది విశ్వం కప్పేస్తున్న మోసాల నుంచి మనం తప్పించుకోవడం అంటే మన మనస్సు దృఢంగా ఉంటే చాలండి. అందుకోసం అవసరమైతే కఠినంగా మాట్లాడాల్సి వస్తుంది, కఠినంగా చూడాల్సి వస్తుంది, తప్పేం లేదు, తప్పేం లేదు. రాక్షసాకర్షణ నుంచి మనం బయటపడాలంటే అమ్మవారిలాగా దుర్గా అవతారం ఎత్తవలసిందేనమ్మా. ఎప్పుడూ శాంతమూర్తిగా ఉంటానంటే అందరూ మన నెత్తి మీద ఎక్కుతారు వచ్చి ఇక్కడ ఎక్కుతారు వచ్చి ఇక్కడ. ఒక్కసారి కంటి చూపు దగ్ధం అయిపోయేలా ఉండాలి, నా దగ్గరికి రావద్దంటే రావద్దు అంతే. ఎందుకంటే వస్తే తర్వాత ఏం జరుగుతుందో తెలుసు ఇక్కడ.
అందుకని ఖచ్చితంగా తిరస్కరించాలి. అలాగే విశ్వం అనే బంగారపు మూత మనల్ని మూసేస్తుంది, మనల్ని మోసగిస్తుంది, భగవంతుడిని కనపడనీయకుండా చేస్తుంది. ఆ భగవంతుడు ఎవడో వేరుగా లేడు, మనమే. నేను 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 అని ఏది లోపల స్ఫురిస్తుందో, స్త్రీలింగం కాదు, పుల్లింగం కాదు, నపుంసకలింగం కాదు, దానికి కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, ఈ జీవన్లేం ఆ జీవన్లేం, అందరి జీవులకి లోపల పేరు నేనే. అంచేది మొత్తం జీవులన్నిటికీ పేరు ఏదైనా ఉంటే నేను అనేది అసలైన పేరు. దేవుడి పేరు కూడా నేనే, ఇంకో పేరు లేదు. ఏ పేరు పెట్టినా అది పరిమితమే. దేవుడికి అసలైన పేరు ఏది, జీవుడికి అసలైన పేరు ఏది అంటే నేను. నేను అనేది తెలుగులో సర్వనామం. తెలుగు పాఠం చెప్పేటప్పుడు మనకేమంటారు? నామవాచకానికి బదులుగా వాడేబడేది సర్వనామం అంటారు. ఇప్పుడు వేదాంతంలో ఏమర్థమైంది? నేను అనే సర్వనామానికి బదులుగా గరికపాటి నరసింహరావు అని వాడుతున్నాం. అసలు దీని పేరు నేనే, ఇంకేం లేదు అక్కడ. గరికపాటి నరసింహరావు అనేది మీకు తెలియాలి కాబట్టి ఇంకొకరు మాట్లాడితే వారి పేరు చెబుతారు. అంటే సర్వనామానికి బదులుగా నామవాచకాన్ని వాడుతాం వేదాంతంలో, వ్యాకరణంలో నామవాచకానికి బదులుగా సర్వనామాన్ని వాడుతాం. ఈ చిన్న కిటుకు అర్థమైతే వేదాంతం అంతా అర్థమవుతుంది. దాన్ని కనిపెట్టాలంటే, ఆ మోసాల పాలపడకుండా ఉండాలంటే, సత్యాన్ని కనుగొనాలంటే ఏం చేయాలయ్యా? సారమెరుంగుమా నిగారములంగని మోసపోకుమా. ఓ బంగారపు ఆభరణం షాపింగ్ మాల్లోకి వెళ్ళగానే, జ్యువెలరీ షాపులోకి వెళ్ళగానే అక్కడ కనపడింది మనకి. వెంటనే మనకి ఏమనిపిస్తుంది? అన్నీ ఉన్నాయి కానీ ఇది ఒక్కటి లేదు. ఇప్పుడు కొంపలు అంటుకుపోయి ఇది ఒక్కటి లేకపోతే, ఈ మోడల్ లేదు, అది ఆ మోడల్లో డల్ కూడా ఉంది, మనం గ్రహించాలి. ఆ మోడల్ వేయగానే మళ్ళీ డల్ అవుతాం, ఎందుకంటే కొత్త మోడల్ వస్తుంది, అందులో కూడా డల్ ఉంది, ప్రతి మోడల్లో డల్ ఉంది. ఈ మోడల్స్ అన్నీ వదిలేస్తే మనం డల్ కాకుండా ఉంటాం. వెంటనే దానికోసం అప్పు చేస్తాం. పైగా ఇవాళ కర్మ ఏమిటంటే ఏమీ ఎవరి దగ్గర బయట అప్పు చేయక్కల, అన్నీ ఈఎంఐలే. పైగా మనకి వెంటనే నీకు ఈ కాంక్ష పుట్టగానే ఆ షాపు వాడు ఎవడికో సందేశం పంపిస్తాడు, వాడు మనకు యాప్ పంపిస్తాడు, ఊప్ అని, నీకు డబ్బులు ఇస్తాను తీసుకో, నువ్వు నాశనం అయిపో, నీకు డబ్బులు ఇస్తాను తీసుకో, నువ్వు నాశనం అయిపో. ముందు సంపద, తర్వాత సంతాపం. అందుకని వెంటనే తీసుకుంటాం మనం. 1,00,000 రూపాయలే అయినా ఇప్పుడు 10,000 ఇస్తే చాలు, 90,000 ఎవరిస్తారు? మీ ఆడపడుచా మీ మరదలు నువ్వే ఇయ్యాలమ్మా, 90,000 ఎవరిస్తారు? అక్కడి నుంచి దానికి ఈఎంఐ పడుతుంది, నెలకు 10,000 ఇది ఒకటి చేరింది ఇక్కడ, అదో బరువు అయింది ఇక్కడ. ఇదే నిగారములను మోసపోకుమా. ఆ నగ కనపడగానే ఇంతకంటే గొప్పవేవో నాకు ఉన్నాయి కదా, అయినా నాకు వాటి గురించిన స్తోమత లేదు కదా, అయినా నగలను బట్టి మనుషులు గౌరవిస్తారా, పైగా నగలుంటే ప్రమాదం, పట్టుకెళ్ళిపోతారు కూడా ఎవరైనా. ఏ నగలు లేకపోతే సుఖంగా ఉంటాం. ఒక చెవిరింగే బరువు అయిపోయి తీసేసాడు ఆయన, మనం ఇంకెన్ని తీసేయాలి ఇక్కడ. ఇది నిగారములను మోసపోకుమా, సారమెరుంగుమా, విమల సత్యముగాంచుటకై తపించుమా. ఆ విమల సత్యాన్ని చూడడం కోసం నిర్మలమైన తపస్సు చెయ్యాలి. అదేదో ఆయన చేసి చూపించాడు, ఇది కల్పన.